సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. ఈనాటి మక మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Guntakal railway division additional divisional railway manager Shri Udat Sudhakar sir గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చైర్మన్ ఆయుష్ కాలేజ్ గుంతకల్ గారిని కోరుతున్నాము. సారు వేదిక మీద ఉన్నారు. ట్రాఫిక్ శ్రీ రాజశేఖర్ నాయక్ సార్ వారు వారు కూడా వేదిక మీద ఉన్న వారిని ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాం వారు కూడా వేదిక మీద ఉన్నారు. శ్రీ చింతామణి స్వామి గారు సార్ కూడా వేదిక మీద ఉన్నారు. సార్ని కూడా ఆహ్వానిస్తున్నాం. యోగా గురువులు, అదేవిధంగా యోగా ప్రాక్టీషనర్స్ అందరికి కూడాను మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం. వెంకటేశ్వర గారిని అందరు మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడాను పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह सोलह, एक दो चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह सोलह। रिलैक्स। एक दो चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह सोलह, एक दो तीन चार।
Eleven, twelve, thirteen, fourteen, fifteen.
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు,
దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. సమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశాన అచ్యుతేశాయ సూర్యాయ ఆదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ.
పదహారు.
Participants, yoga gurus, today I am really happy. This is my second occasion witnessing the yoga practice on special occasions. We Indians introduced the yoga and uh, not that much percentage of our population is practicing yoga. అనేది రెగ్యులర్గా జరుగుతుంది. ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి సిక్స్ థర్టీ సెవెన్ వరకు జరుగుతుంది అనేది తెలిసింది. I thought only నలుగురు ఐదుగురు, మ్యాక్సిమం పది పదిహేను మంది ఉంటారేమో అనుకున్నాను. But when I come for tennis, టెన్నిస్కి వచ్చేటప్పుడు full strength I'm seeing it. Really happy to see. And వాళ్ళ హ్యాబిట్స్ అన్నీ టోటలీ డిఫరెంట్గా ఉంటాయి. That should be appreciated. And on this special occasion Yoga Guntakal team ఈ ఫంక్షన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు, నన్ను పిలుస్తున్నారు. Really I'm happy to grace this occasion.
అండ్ మిమ్మల్ని అందరికీ ఒకే అభ్యర్థన, అందరినీ ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా జాయిన్ అయ్యండి. Do yoga, get away from diseases, ఆ స్లోగన్ చెప్పి you pull up most of the people from Guntakal.
బార స్థితి.
పాంచ్ బారా. స్థితిలోని కండరాలు సాగుతాయి. పొట్ట సంబంధ వ్యాధులు తగ్గుతాయి. వాళ్ళకు బలం వస్తుంది. కాళ్ళు వేలు శక్తివంతమవుతాయి. కాళ్ళలోని కండరాలు బలపడతాయి. ఉదర సంబంధ సమస్యలు దూరం అవుతాయి. కాళ్ళు బలపడతాయి. బుద్ధి వికసిస్తుంది. చేతులు బలపడతాయి. ఊపిరితిత్తులకు బలం చేకూరును. ఎత్తు పెరుగుటకు సహకరించును. జీర్ణశక్తి పెరుగుతుంది.
యాభై మూడు.
విశుద్ధి చక్రం జాగృతమౌను. స్వాధిష్టాన చక్రం జాగృతమౌను. ఆజ్ఞా చక్రం జాగృతమౌను. విశుద్ధి చక్రం జాగృతమౌను. మణిపూరక చక్రం జాగృతమౌను. ఇంద్రియాలతో ప్రాణవాయువు కంఠం వెనక వెన్ను నరాలు బలపడతాయి. జీర్ణశక్తి పెరుగుతుంది.
అట్లాగే సార్, మీరు ఫోన్ రెడీగా పెట్టుకోండి సార్. ఇప్పుడు చెప్తారా? ఇప్పుడు స్టార్ట్ చేయాలా?
మాతరా కాకతీ రుద్రమ్మని శోధేనురా, మగువ మాంచాలని బంగారు వదినరా, వేదవంశము వీరవంశమురా అంటూ వస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు చూడండి.
ఓకే అంటే స్టార్ట్ చేస్తాను. ఓకే అందరూ క్వశ్చన్ తీసుకోండి. కొంచెం కేసు సెలెక్ట్ చేసుకోండి సార్, రిక్వెస్ట్ చేస్తారు సార్, ఆఫీసర్.
అదిగో రావాలి.
రెడీ.
ఇక్కడ చూడండి, భూనమనాసన్ అంటే అమ్మ భారతమాత. ఇందాక చేయబట్టుకున్నారు, అది ఇంకొకసారి చేయబట్టుకున్నారు. బ్యాలెన్స్.
మీరే తర్వాత నేతృత్వం వహించాల్సింది. నేతృత్వం, కర్తృత్వం.
సార్.